అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో ఈ నెల 5వ తారీఖున అంబేద్కర్ విగ్రహం ధ్వంసం కేసును రామచంద్రపురం పోలీసులు త్వరితగతిన ఛేదించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రామకృష్ణ విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘటనా స్థలం పరిసర ప్రాంతాల్లో మద్యం సేవించిన 6 వ్యక్తులు ఇక్కడ విగ్రహాన్ని పాడు చేస్తే వేరో చోట పెట్టుకుంటారని పథకం వేసి ఈ ఘాతుకానికి పాల్పడినట్లు తెలిపారు. ఇటువంటి దౌర్జన్యాలకు పాల్పడిన ఎవరినీ ఉపేక్షించేది లేదని డీఎస్పీ రామకృష్ణ తెలిపారు. త్వరితగతిన ఈ కేసును ఛేదించిన Ramachandrapuram circle inspector Doraraju, Ramachandrapuram SI Suresh Babu, Draksharamam SI Surendra, Pamarru SI Jani Basha, Mandapeta ASI చైతన్యలను జిల్లా ఎస్పీ ఎస్ శ్రీధర్ అభినందించారు.
నైటు అంటే ఆ రోజు రంగా గారి జయంతి వేడుకలు జరిగినాయి. అయినా వాడిని తెల్లారిగట్ల అంటే కనుక ఎర్లీ అవర్స్ ఆఫ్ 5th మాట. ఆ రోజు నైటు ఈ వెల్ల గ్రామంలో ఒక 5 వ్యక్తులు, అంటే మొదటి వ్యక్తి పేరు అయితే అతను జునైల్ కాబట్టి అతని పేరు చెప్పడం అన్నది జునైల్ కాబట్టి CCL అని అంటాం. తర్వాత ఎర్రంశెట్టి త్రిమూర్తులు ఎలియాస్ తరుణ్ అని చెప్పేసి అతను, తర్వాత చిక్కాల వీరమణికంఠ అలియాస్ మణి, తర్వాత వేపూరి వీర వెంకట సత్యనారాయణ ఎలియాస్ నాని, ఈత రామచంద్రుడు ఎలియాస్ రాము ఎలియాస్ చిన్ని, వీళ్ళందరూ కూడా ఈ వెల్ల గ్రామానికి చెందిన ఒక పీర్ గ్రూప్కి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళంతా కూడా ఆగ్రో ట్రాక్టర్స్ ఏదైతే వరికోత యంత్రాలు అయితే ఉన్నాయో వాటికి నడిపే వాళ్ళు వీళ్ళంతా నడుపుతూ ఉంటారు. ఈ విధంగా ఒకరికొకళ్ళ పరిచయం. ఇందులో మెయిన్ అతను ఏదైతే మనం CCLA అన్నామో అతను కూడా ఇందులో సభ్యుడే. అతని పేరైతే కొంచెం చట్ట ప్రకారం వెల్లడించడం కుదరదు కాబట్టి వీళ్ళందరూ కలిసి ఆ రోజు పార్టీ అరేంజ్ చేసుకున్నారు. ఆ పార్టీ అయిపోయిన తర్వాత ఇందులో ఎవరైతే ఈ చిక్కాల వీరమణికంఠ ఎలియాస్ మణి అని చెప్పామో, అలాగే వేపూరి వెంకట సత్యనారాయణ ఎలియాస్ నాని, వీళ్ళిద్దరూ కూడా ఏమన్నారంటే ఆ మాటల్లో ఇక్కడ మన వీళ్ళిల్లు, ఈ మణి అన్న అతని ఇల్లు మన అంబేద్కర్ గారి, తర్వాత మా బాబు జగజీవన్ రావు గారి విగ్రహాలు ఏదైతే ఉన్నాయో ఆ జగనన్న కాలనీ దగ్గర ఇతని ఇల్లు. అదేవిధంగా ఈ రెండో అతను నేను చెప్పిన ఈ వేపూరి వీర వెంకట సత్యనారాయణ ఎలియాస్ నాని వాళ్ళ బ్రదర్ ఇల్లు కూడా కాలనీలోనే ఈ జగనన్న కాలనీలో ఉంటుంది. వీళ్ళిద్దరూ వెళ్ళేటప్పుడు అస్తమానం మనకి ఆ ఎంట్రన్స్లో ఇది ఉండటం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది తీసేస్తే కనుక, ఈ విగ్రహాలు పడగొట్టేస్తే కనుక ఇదంతా కూడా కాలనీకి వెళ్ళటానికి కొంచెం అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో వీళ్ళు ఒక ప్రొవోక్ చేశారు. ఈ ప్రొవోక్ చేసిన వెంటనే మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి ఆమోదముద్ర చెప్పారు. ఆమోదముద్ర చెప్పిన తర్వాత ఈ CCLA అన్న అబ్బాయి కొంచెం లీడ్ తీసుకున్నాడు. లీడ్ తీసుకున్న తర్వాత ఈ తరుణ్, ఎర్రంశెట్టి తరుణ్ బైక్ మీద అక్కడ ఒక గుణపం ఉంటే కనుక ఆ గుణపం తీసుకుని వెళ్ళి వీళ్ళిద్దరూ బయలుదేరారు.
ఆ బుక్ తీసుకోండి సార్.
తర్వాత ఈ మణి అన్న అతను, నాని అన్న అతను, చిన్న అన్న అతను, వీళ్ళ ముగ్గురు కూడా అక్కడ కాపలాగా ఉన్నారన్నమాట. ఈ విగ్రహం దగ్గర చుట్టుపక్కల కాపలాగా ఉండేటప్పుడు ఈ CCLA మొదటి హిట్ ఇచ్చాడు. గుణపంతో ఎప్పుడైతే ఇచ్చాడో అంబేద్కర్ గారి విగ్రహం అది నేల కొరిగిపోయింది. ఆ టైంలో శబ్దం రావటం, ఇతను సెల్ ఫోన్ వేసి అదంతా కూడా లైటింగ్లో చూపిస్తున్నాడు. ఎవరు ఈ తరుణ్ అన్న అతను. ఎప్పుడైతే శబ్దం వచ్చిందో కుక్కలు అరిసినాయి. కుక్కలు అరిసేటప్పటికి వీళ్ళు సెకండ్ అటెంప్ట్ ఏదైతే బాబు జగజీవన్ రావు గారి విగ్రహం ఉందో ఆ విగ్రహాన్ని అటెంప్ట్ చేయటానికి అలికిడి వచ్చేటప్పటికల్లా మళ్ళీ వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెంటనే విత్డ్రా అయిపోయారు. విత్డ్రా అయిపోయిన తర్వాత వీళ్ళు వీళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఫోనుల్లో ఒకరికొకరు అర్ధరాత్రి అంతా మాట్లాడుకుని ఉండడం జరిగింది. తర్వాత మనకి ఉదయం ఎప్పుడైతే ఆ కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇలాగ విగ్రహాలు ధ్వంసం చేశారని చెప్పేసి. దాని మీద ఇనిషియల్గా 2 సెక్షన్స్ తోటి మనం కేసు రిజిస్టర్ చేయడం.